తులసి ఇంట్లో పెట్టి పూజించుకోవచ్చా అంటే దీంట్లో ఆంతర్యం ఈ తులసి కోట మనకి ప్రతి చోట కూడా ఇంట్లో బృందావనం కట్టుకుంటూ ఉంటారు. చక్కగా తులసి కోట అని పేరుతో కడుతూ ఉంటారు. అందులో జనరల్గా మొక్కను పెడతారు, అది పర్మనెంట్గా ఉంటుంది. అక్కడే ఆ తులసికి ధూపదీప అర్చనలను కూడా చేస్తూ ఉంటారు. కార్తీక మాసం వంటి విశేషమైన రోజుల్లో విశేష అర్చనలు కూడా అక్కడే చేస్తూ ఉంటారు. ఏదైనా వాతావరణం ప్రతిబంధకాలు వచ్చినాయి, అలాంటి సందర్భాల్లో ఈ తులసి మొక్క తీసుకొచ్చి ఇంట్లో పెట్టి ఇంట్లో పూజ చేసుకోవచ్చా అని, ఇంట్లో పెట్టి పూజ చేయడానికి తీసుకురావడం, మళ్ళీ వెంటనే బయట ఉంచడం. ఒకవేళ ఆ రోజు మంగళవారం అయింది, మీ పెరట్లోనే మీ కాంపౌండ్లోనే ఉంది తులసి, దాన్ని తీసుకుని ఇంట్లో తీసుకొచ్చి పూజ అయ్యాక మళ్ళీ తీసుకెళ్ళి బయట పెడతారా? మంగళవారం పూట తులసిని ముట్టుకోవచ్చా, కదిలించచ్చా? శుక్రవారం నాడు తీసుకు పెట్టచ్చా, కదిలించచ్చా? మరి ఇలాంటప్పుడు ఏం చేయాలి? ఈ తులసి మరి మరి కోటని కోట దగ్గరికి వెళ్ళాలంటే తులసి కోట దగ్గర ఏమో వర్షం లేకపోతే ఈదురుగాలుల్లో వస్తున్నాయి, అక్కడ దీపారాధన నిలబడదు, అప్పుడు ఏం చేయాలి అనేటువంటి సమస్య వస్తుంది. ఆ సందర్భంలో తులసికి చక్కగా ఎదురుకుండా ఇంట్లో దేవుడి మందిరం దగ్గరే ఉంటుంది జనరల్గా అందరికీ కూడా అది ఆచారం. ఆ ఆచారం ప్రకారంగా చక్కగా తులసిని ఇక్కడే షోడశోపచార పూజలకి సంకల్పం చేసేసి ఇంట్లో నుంచే చూపించడం. తులసి చెట్టు వర్షంలో ఉంటుంది, మనం ఏం చేయలేము ఇంక దానికి. అంతేగాని తులసిని కదిలించడం అనేటువంటి అంశం, కదిలేందుకు వీలుగా ఉన్నటువంటి మొక్కలు, కుండీలు, ఈ కుండీలు మొక్కలు తీసుకురావడం అనేటువంటి ఈ ఆనవాయితీ ఎక్కడి నుంచి వచ్చిందంటే సుమారుగా నైన్టీన్ ఫిఫ్టీస్ తర్వాత ఉద్యోగాలు రీత్యా పిల్లలు వేరే వేరే ఊళ్ళల్లో ఉంటే ఎవరింట్లో అద్దె ఉండాల్సి వస్తుంది. ఇంటి ఓనర్కి సొంతంగా ఆయన తులసి వృక్షం వ్యవహారం ఉంటుంది. వాళ్ళు వీళ్ళందరూ ఒకచోట కూర్చొని పూజ చేసుకునేందుకు ఏదో క్లాష్ వస్తూ ఉంటుంది, వాళ్ళ విధానాలు వీళ్ళ విధానాలు కలవక. అందుకోసం చిన్న వేరే కుండీలో మనకి సపరేట్గా మన ఇంటికి తులసి లేకుండా ఎట్లాగా అనే ఉద్దేశంతో పెట్టుకుని అర్చన చేసుకోవడం అనేది ఒక అలవాటు చేశారు. ఆ అర్చనలో భాగంగా ఈ కుండీలు మనం ఏ ఇంటికి వెళ్తే ఆ ఇంటికి మారినప్పుడల్లా మార్చుకెళ్ళడం అలవా అలవాటైంది. అయితే స్థిరంగా ఉంచాలి అనేది శాస్త్రీయ వాక్యం. అవసరార్థం మరి ఇట్లా మారాల్సి వస్తూ ఉంటుంది. ఈ అవసరార్థం మారేటువంటి సందర్భంలో భాగంగా ఇంకా అక్కడి నుంచి ఇట్లాంటి ఆలోచనలు మారిపోయినాయి, ఒక్కొక్కటే ఒక్కొక్కటే పెరుగుతూ వచ్చింది. దాని డెవలప్మెంట్ అనమాట. కదిలే తులసి ఆ కుండీలో బట్టి ఎక్కడ పడితే అక్కడికి కదిలించుకుంటూ వెళ్ళిపోయే తులసి అనమాట. అయితే అర్చనకి అనే విధానంతో ఎప్పుడూ కూడా స్థిరంగా ఒకచోటే ఉంచి అర్చన చేయాల్సిన అవసరం ఉంది. చక్కగా మీ ఇంట్లోనే దేవుడి మందిరం దగ్గర నుంచి ఇట్లా చూస్తే కనబడేలాగా కొంచెం దగ్గరలో ఆ బృందావనం ఏర్పాటు చేసుకోండి. చక్కగా ఇట్లాంటి సందర్భం వచ్చినప్పుడు ఇంట్లోనే కూర్చుని షోడశోపచార పూజలు సంకల్పం చేసేసి, మీరు గుమ్మం అవతల ఉన్నాం, గుమ్మం అవతల తులసి ఉంది కదా, ఇవేం అక్కర్లా, ఇక్కడ ప్రధానమైన భావన తులసి అర్చనకు సంబంధించిన సంకల్పంతో ఇక్కడ చేసి చివరిలో యత్ఫలం శ్రీ పరమేశ్వరార్పణ నీళ్ళు అక్కడ తీసుకెళ్ళి వదిలేసి వస్తే సరిపోతుంది. కానీ అంతేగాని కుండీల్లో తులసిని తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో పెట్టుకుని ఇంట్లో తులసిని తీసుకెళ్ళి బయట పెట్టి అలా అర్చన చేయడం కరెక్ట్ కాదు. ఇవాళ అపార్ట్మెంట్లో కుదరక చాలామంది అటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళకి మేము ఎటువంటి సమాధానం చెప్పలేం. కారణం ఏంటంటే ఇక్కడ కనీసం తులసి అర్చన చేయాలనే మనోభావాన్ని మేము పాడు చేసిన వాళ్ళం తులసి కదిలించకూడదు అంటే వాడు అర్చన చేయడం కూడా మానేస్తాడు. కార్తీక మాసం నెల రోజులు తులసిని అర్చన చేయడం అనేది విధానం కనీసం తర్వాత తరాల వాళ్ళు చూస్తే అర్చించుకుంటూ అనుష్ఠిస్తూ ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది అయ్యా కదా తులసిని కదిలించకూడదు, ఆ కుండీని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోకూడదు, ఎక్కడ పడితే అక్కడ పెట్టి అర్చన చేయకూడదు అని చెప్పాము అంటే వాడు అసలు పూర్తిగా మానేస్తాడు. ఎందుకంటే తులసిని కదిలించకూడదన్నారు, వాడికి ఇంతకన్నా అవకాశం ఏం చేస్తాడు? మానేయడం మూలంగా ఏమవుతుంది, నెక్స్ట్ జనరేషన్కి తులసి పూజ అనేది పోతుంది వాళ్ళ ఇళ్లలో. కాబట్టి అపార్ట్మెంట్లలో వాళ్ళకి ఆ కుండీలో పెట్టుకుని లోపల పెట్టుకుని అర్చన చేసుకోవడం, మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ ఆ మెష్కి హ్యాంగ్ చేస్తూ ఉంటారు. అలా హ్యాంగ్ చేసుకోవడం అనే దానికి సమాధానం లేదు, దాని గురించి అడగద్దు. వాళ్ళు ఎట్లా అనుష్ఠించినా కానీ తులసి అర్చన చేయడం అనేది విశేషంగా కాబట్టి అర్చన చేసుకోండి. శాస్త్రీయమైన అంశం అయితే మాత్రం తులసిని భూమి మీద స్థాపన చేసిన తర్వాతే దానికి అర్చన చేసుకోవాలి. స్వస్తి.